విజయ గీతముల్ పాడరే క్రీస్తుకు జయ.
Run for Jesus ఎవరు పెట్టారు దీన్ని? మనుషులా, దేవుడా?
మనుషులు.
ఎందుకు అలా పరిగెడుతున్నారు?
అది క్రీస్తు పునరుద్ధానాన్ని ప్రకటించడానికన్నా.
పునరుద్ధానాన్ని ప్రకటించడానిక? అమ్మాయిలు జీన్లు టీషర్ట్లు వేసుకుని వీధుల్లో పరిగెడతా ప్రకటించాల పునరుద్ధానాన్ని? అమ్మాయిలు అబ్బాయిలు కలిసి రోడ్ల మీద డ్యాన్సులు వేస్తూ ప్రకటించాల పునరుద్ధానాన్ని? బైకుల మీద తిరుగుతూ కేకలు విజిల్స్ వేసుకుంటూ ప్రకటించాల పునరుద్ధానాన్ని? ఇదా పునరుద్ధానాన్ని ప్రకటించే పద్ధతి? ఎవరో పాపులర్ అవ్వాలని Run for Jesus అని పెడితే కనీసం కనీసం కూడా ఆలోచించకుండా పాస్టర్ల విశ్వాసాలను తేడా లేకుండా రోడ్ల మీద పరిగెడుతున్నారు. క్రీస్తులా నడవమని బైబిల్ చెప్తుంది, కానీ క్రీస్తు కోసం పరిగెట్టమని చెప్పడం లేదు. క్రీస్తు కోసం పరుగు, ఆ పేరేంటి? దానికి ఏమైనా అర్థం ఉందా? దానివల్ల ఉపయోగం ఏమైనా ఉందా? అదో సరదా, అదో ఎంటర్టైన్మెంట్, అంతే. ఇది సంఘం. ఇక్కడ ప్రభునందు సంతోషించడం ఉంటుంది కానీ పరుగులు పెట్టి సంతోషించడం ఉండదు.
ఎవరి సంగతి ఎందుకన్నా, మా యూత్ అంతా కూడా రోడ్ల మీద గోల చేస్తూ ఆ రోజున ఎంజాయ్ చేసాం. మేమేం చేస్తున్నామో ఆలోచించలేదు. ఇప్పుడు ఆలోచిస్తుంటే చాలా పెద్ద తప్పు చేసామనిపిస్తుంది.
సమాధుల పండుగ ఇది చేయమని బైబిల్లో లేదు. అయినా సరే సమాధులు కడిగి పువ్వులు కొవ్వొత్తులతో అలంకరిస్తున్నారు. అసలు సమాధుల పండుగ ఎందుకు చేస్తున్నారు చెప్పగలవా?
క్రీస్తు పునరుద్ధానాన్ని ప్రకటించడానికి.
ఆహా, క్రీస్తు పునరుద్ధానాన్ని ప్రకటించాల్సింది సమాధులకా సమాజానికా?
అది క్రీస్తు పునరుత్థానుడైనప్పుడు కొందరు స్త్రీలు శిష్యులు సమాధి దగ్గరికి వెళ్ళారు కదా, దాన్ని గుర్తు చేసుకుంటూ మేము కూడా వెళ్తున్నాం.
క్రీస్తు మూడో దినం లేస్తానని చెప్పినా నమ్మని అవిశ్వాసులే సమాధుల దగ్గరికి వెళ్ళారు. అందుకే ఆ తర్వాత ప్రభు వారి అవిశ్వాసం బట్టి వాళ్ళని గద్దించాడు. నువ్వు విశ్వాసవా అవిశ్వాసవా?
నీతిమంతులు జ్ఞాపకం చేసుకోమని బైబిల్ చెప్తుంది కదా, వాళ్ళని జ్ఞాపకం చేసుకోవడానికి అక్కడికి వెళ్తున్నాం. వాళ్ళ కోసం ప్రార్థన కూడా చేస్తున్నాం.
చనిపోయిన వారిని జ్ఞాపకం చేసుకోవడానికి సమాధుల దగ్గరికి వెళ్ళాలా? పైగా ఆ రోజే ఎందుకు వెళ్ళాలి? ఒక వ్యక్తి చనిపోగానే అతను పాతాళానికో పరదేశకు వెళ్ళిపోతాడు కదా, ఇంక సమాధుల దగ్గరికి వెళ్ళి ప్రార్థించే వల్ల లాభం ఏంటి?
మనుషులు కల్పించుకున్న ప్రతి పద్ధతి వెనకాల కారణాలు ఉంటాయి, సంజాయిషీలు ఉంటాయి. కానీ అవన్నీ దేవునికి అవసరం లేదు. ఆయన చెప్పింది చేయాలి, చెప్పిందే చేయాలి. సమాధుల పండుగ అనేది చైనాలోని తైజు అనే విగ్రహాన్ని పూజించే ఫ్లోప్ మతస్థులు జరుపుకునే పండుగ. దాన్ని క్రీస్తు శకం 420లో ఆర్సీఎం వారు సంఘంలోకి ప్రవేశపెట్టారు. అన్యులు కనుక ఇలా సమాధులను అలంకరిస్తుంటే వారు సమాధులను ఆరాధిస్తున్నారు అంటూ అపహసిస్తాం. కానీ మనం మాత్రం కొవ్వొత్తులు పువ్వులతో సమాధులను అలంకరించడానికి ఏమాత్రం వెనకాడం. సమాధులను అలంకరించడం అజ్ఞానం, చనిపోయిన వారి కోసం ప్రార్థించడం అవివేకం. సమాధుల పండుగ ఒక అన్య సాంప్రదాయం. అన్ని సాంప్రదాయాల్ని వ్యర్థమైన వాటిని అనుసరించే వారికి తీర్పు తప్పదు. ఏంటి అజ్ఞానం? ఇది తప్పు అని వాక్యానుసారంగా చూపించిన ఒప్పుకోం. ఏంటి మూర్ఖత్వం? నాశనానికి వెళ్ళిపోతున్నాం తెలిసినా మన మార్గాలు మార్చుకోం. ఏంటి గుడితనం? ఎవ్వరికీ బైబిల్ అవసరం లేదు. పండుగలు ఆచారాలు కావాలి, సరదాలు సంబరాలు కావాలి, బిరుదులు గుర్తింపులు కావాలి. సంఘం నానాటికి దిగజారిపోతుంటే ఈ పరిస్థితిని మార్చాలన్న భారం కానీ బాధ్యత కానీ ఎవ్వరికీ లేదు, ఎవ్వరికీ లేదు. తక్కెళ్ళు ఒక పక్కన బైబిల్, ఒక పక్కన మీ చర్చేస్తే బ్యాలెన్స్ అయిపోద్ది అన్నావు కదా, ఇప్పుడు చెప్పగలవా ఆ మాట?
నేను ఎప్పుడూ బైబిల్తో మా సంఘాన్ని పోల్చుకోలేదన్నా. లేదన్నా, బైబిల్కి మా సంఘానికి పోలిక లేదు. మేము బైబిల్కి చాలా కలిపేశాం. మాకు నరకం తప్పదు.
మీరే కాదు, ఇంచుమించు ప్రతి చోట ఇంతే. బైబిల్ చెప్పని విన్న సంఘానికి కలిపేసి క్రీస్తు మార్గాన్ని మతంగా మార్చేశారు. బైబిల్ చెప్తున్న ప్రేమ పరిశుద్ధతను వదిలేసి బైబిల్ చెప్పని పండుగలు ఆచారాలు చేసుకుంటూ పోతున్నారు. క్రీస్తుని ప్రకటిస్తూ క్రీస్తు మార్గాన్ని మూసేసి మతంలో జీవిస్తూ మార్గంలో ఉన్నాను భ్రమపడుతూ సంఘం అంత గుడ్డిగా సాగిపోతుంది. ఒక పక్కన ధర్మశాస్త్ర ఆచారాలు, మరో పక్క అన్ని సాంప్రదాయాలు, ఇంకో పక్క మనుషులు కల్పిత పద్ధతులతో సంఘాలన్నీ నిండిపోయాయి. నా బాధ ఏంటని అడిగావు కదా, ఇదే నా బాధ. దాన్ని నువ్వు తీర్చలేవు. బాయ్.
అన్నా, నేను వెళ్ళే చర్చి నన్ను పరలోకం నడిపించలేదు. ఇప్పుడు నేనేం చేయను? ఈ చర్చికి వెళ్ళడం మానేసి ఏదైనా మంచి చర్చికి వెళ్ళమంటావా?
ఒకప్పుడు నువ్వు లోపాలతో ఉంటే నీ సంఘం నీకు సువార్త చేసి నీ లోపాలు సరిచేసింది. ఇప్పుడు నీ సంఘం లోపాలతో ఉంది. ఆ లోపాలను సరిచేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది. పోరాడు, నీ సంఘాన్ని వ్యర్థమైన వాటి నుంచి విడిపించు. దేవుడు నీకు సహాయం చేస్తాడు.
ఒకసారి మీ సంఘాన్ని ఇతర సంఘాలతోనూ ఇతర శాఖలతోనూ కాక బైబిల్తో పోల్చండి. లోపాలు కనిపిస్తే కప్పిపుచ్చుకోకండి. ఏవో కారణాలు చెప్పుకుని మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. ఇప్పటికే అనేక సంఘాలు ఆటలు, ఆచారాలు, సరదాలు, సాంప్రదాయాలు, పండుగలు, మనుషుల కట్టడలతో నిండిపోయి నరకానికి పరుగులు పెడుతున్నాయి. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘాన్ని కాపాడే బాధ్యతను దేవుడు మనకు అప్పగిస్తే అన్యులకు సువార్త చేసే పనిలో పడిపోయి సంఘం ఏమైపోతుందో ఎవరూ పట్టించుకోలేరు. చివరికి సంఘం శిథిలమై క్రీస్తు మార్గం మరుగై తీర్పు దేవుని ఇంట నుండే ప్రారంభమయ్యే పరిస్థితి సంభవించింది. నేటికైనా మేల్కొందాం. మన సంఘాల్లో ఉన్న వాక్యవిరుద్ధ క్రియలపై, వ్యర్థ ఆచారాలపై పోరాడదాం. మన సంఘాన్ని సత్యమార్గంలో నడిపించుకుందాం. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. వందనాలు.